వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ గ్రామ వాలంటీర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు ఆందోళన.
వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ గ్రామ వాలంటీర్ల అసోసియేషన్ ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన తెలిపారు. అంతకుముందు అంబేద్కర్ భవన్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చిన వాలంటీర్లు తమకు న్యాయం చేయాలని, తమను విధుల్లోకి తీసుకోవాలని నినాదాలు చేశారు. ఎన్నికల ముందు తమకు కూటమి నాయకులు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని వాలంటరీ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు హుమయూన్ బాషా డిమాండ్ చేశారు. వాలంటీర్లకు వైసీపీకి సంబంధం లేదని, తామంతా కూటమి ప్రభుత్వానికే ఓట్లు వేసి గెలిపించుకున్నామని అన్నారు. తమకు 10,000 జీతం ఇచ్చి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరారు.
హామీ ఇచ్చి మీకు 10,000 జీతం ఇస్తాం, మీ వ్యవస్థని కొనసాగిస్తాం, మీకు 5,000 ఏం సరిపోతాయి, 10,000 ఇచ్చే బాధ్యత మాది, మీకు చట్టబద్ధంగా ఉద్యోగ భద్రత కల్పించే హక్కు మాదని చెప్పి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు అలాగే బీజేపీ వీళ్ళు ముగ్గురు కలిసి వాలంటీర్ల మెడకి ఉరితాడు బిగించారు.